మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. చికెన్ పులావ్ చేశాను. చాలా అంటే చాలా బాగుంటుంది. పొడి పొడిలాడుతూ మెత్తబడకోకుండా మంచిగా కొలతలతో ఎలా చేసుకోవాలో ఈ వీడియో ద్వారా మీకు అర్థమయ్యేటట్టు చూపిస్తాను. చికెన్ పులావ్ కోసం బాస్మతి రైస్ తీసుకున్నాను. వాటర్ తాగుతాం కదా లోటా, ఆ లోటాతో 2 లోటాలు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని శుభ్రంగా కడిగేసి కొద్దిగా వాటర్ ఉంచి పక్కన పెట్టేస్తే బియ్యం చక్కగా నానుతాయి. చికెన్ పులావ్ కోసం బాస్మతి రైస్ నేను కొలతల్లో చూపించాను కదా, కేజీల్లో చెప్పాలంటే అర కేజీ బియ్యం తీసుకున్నాను. అర కేజీ బియ్యానికి అర కేజీ చికెన్ తీసుకొచ్చి శుభ్రంగా కడిగేసి కుక్కర్లో పెట్టేసి చికెన్లోకి స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, చిన్న స్పూన్తో గరం మసాలా, చిన్న స్పూన్ ధనియాల పౌడర్, ఒక నిమ్మకాయ చెక్క రసం పిండేశాను, 3 స్పూన్ల పెరుగు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొద్దిగా ఆయిల్ వేసేసి ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసి ఈ మసాలాలు మొత్తం కూడా ముక్కకి పట్టేలాగా ఒక 5 నిమిషాల పాటు ఇలా కలుపుతూ ఉండాలి. కనీసం 5 నిమిషాలైనా ఇలా కలుపుతూ ఉండడం వల్ల చికెన్కి ఈ మసాలాలు మంచిగా పడతాయి. చికెన్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా కలిపేసి ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేశాను. 10 నిమిషాల తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్కి మూత మంచిగా పెట్టేసి పొయ్యి మీద పెట్టేస్తున్నాను. ఇక్కడ నా కుక్కర్ చూసి నవ్వకండి, దానికి హ్యాండిల్ పోయింది. కాకపోతే మంచిగా పనిచేస్తుంది కదా అని దాన్ని పక్కన పడే బుద్ధి కావట్లేదు, ఇలాగే వాడుతున్నాను. ఇక చికెన్ మంచిగా ఉడికిందండి. 3 విజిల్స్ వస్తే చికెన్ మంచిగా ఉడుకుతుంది. చూడండి మెత్తగా ఉడికేసింది. ఇక పులావ్ చేసుకుందాం. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసి, దలసరిగా ఉన్న గిన్నె అయితే బాగుంటుంది పులావ్కైనా బిర్యానీలకైనా. ఇందులో ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ శనగ నూనె వేస్తున్నాను. మీరు ఏ ఆయిల్ అయినా వేసుకోండి పర్లేదు, నేనైతే శనగ నూనె వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మీకు అందరికీ తెలుసు బిర్యానీ దినుసులు వేసేసి ఒక స్పూన్ జీడిపప్పు కూడా వేసాను. జీడిపప్పు బిర్యానీ దినుసులు అన్నీ కూడా చక్కగా వేగిన తర్వాత 6-7 పచ్చిమిర్చి దాకా సన్నగా పొడవుగా కట్ చేసి వేసానండి. పచ్చిమిర్చి వేసిన తర్వాత ఉల్లి ముక్కలు కూడా సన్నగా తరిగాను. ఉల్లి ముక్కలు కూడా వేసాను. ఉల్లి ముక్కలు వేసిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసేసాను. ఇక్కడ ఉల్లి ముక్కలు చక్కగా మంచిగా వేగాలి. ఉల్లి ముక్కలు మంచిగా వేగితే పులావ్ చాలా బాగుంటుంది. చాలామంది ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తారంటే వేయించిన ఉల్లి ముక్కలు వేస్తారు, కానీ నేను అవేమి వేయనండి. ఈ ఉల్లి ముక్కలు మంచిగా వేగితే టేస్ట్ బాగుంటుంది. ఉల్లి ముక్కలు వేగిన తర్వాత 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగి కమ్మటి వాసన వచ్చేటప్పుడు ఈ మసాలాలోకి ఒక స్పూన్ కారం, ఒక చిన్న స్పూన్తో ఉప్పు వేసేసి కొద్దిగా గరం మసాలా, కొంచెమేనండి, టీ స్పూన్లో పావు స్పూన్ అంతా గరం మసాలా, ధనియా పౌడర్ రెండు కూడా వేసేసి ఈ మసాలాలు మంచిగా వేగిన తర్వాత ఉడకబెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ వేస్తున్నాను. చికెన్ వేసిన తర్వాత ఒక 5-6 నిమిషాలు ఈ చికెన్ని కొద్దిసేపు వేయించాలి. ఇలా వేయించడం వల్ల మనకి చికెన్ పులావ్ నీసు వాసన రాకుండా టేస్ట్ బాగుంటుంది. చికెన్ ముక్కలు వేగి మసాలా పైన నూనె వస్తుంది తేలి, అలా నూనె తేలినప్పుడు వాటర్ పోస్తున్నాను. అంటే ఎసరు, మన భాషలో చెప్పాలంటే ఎసరు పోస్తున్నాను. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకుంటామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ పోసుకోవాలి. మేమైతే అన్నం పలుగ్గానే తింటాం కాబట్టి ఇలా 3 కప్పులు పోసాను. ఎవరన్నా కొంచెం మెత్తగా ఉండాలనుకుంటే ఇంకో ఒక్క పావు కప్పు వాటరు ఎక్కువ పోసుకోండి. ఇప్పుడు ఇలా అయితేనే అన్నం చక్కగా మెతుకు మెతుకు అంటుకోకుండా మెత్తబడుకోకుండా చాలా బాగుంటుంది. ఇక ఎసరు చక్కగా మసులుతుంది చూసారా. మనకి ఎసరు ఎంత మంచిగా మసిలితే టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. మసాలాలన్నీ చక్కగా ఎసరులో కలిసిపోయి మసులుతుంటాయి కదా, అప్పుడు టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎసరు చక్కగా మసిలింది కదా, ముందు కడిగి పక్కన పెట్టేసుకున్నాం కదా బియ్యం, ఆ బియ్యాన్ని చిల్లుల గిన్నెలో వేసేసి వాటర్ మొత్తం పూర్తిగా పోయింది. ఇక ఆ బియ్యాన్ని ఇలా ఎసరులో వేసేస్తున్నాను చూడండి. ఇలా ఎసరులో బియ్యం వేసేసి గరిటతో తిప్పేసి మూత పెట్టేసి మంట ఇప్పుడు ప్రస్తుతానికి హై ఫ్లేమ్లోనే ఉంచాలి. మూత పెట్టేస్తున్నాను. ఇక్కడ ఇప్పటి వరకు నా పొరపాటు ఏంటంటే దీన్ని బిర్యానీ అనుకుంటున్నానండి, కాకపోతే బిర్యానీ కాదంట. బిర్యానీ చేసే విధానం రైస్ని విడిగా ఉడకబెట్టి, చికెన్ని విడిగా ఉడకబెట్టి, మసాలాలు కూడా విడిగా వేయించేసి రైస్ 70% ఉడికిన తర్వాత ఈ మసాలాలలో చికెన్లో కలిపితే అప్పుడు అది బిర్యానీ అంట. నాకు ఇప్పటివరకు తెలియదు, నేను ఇది బిర్యానీ అనుకుంటున్నా. ఇక్కడ మన చికెన్ పులావ్ అయితే రెడీ అవటానికి దగ్గరగా వస్తుంది. ఇప్పుడు 90% రైస్ ఉడికేసిందండి. మూత పెట్టేసి తీసేసాం కదా. ఇక ఇందులోకి నెయ్యి వేస్తున్నానండి. అటు ఇటుగా 3-4 స్పూన్లు నెయ్యి వేసాను. అంటే స్పూన్ చిన్నదండి, పెద్దది కాదు. 3-4 స్పూన్లు నెయ్యి వేసాను. నెయ్యి వేయటం వల్ల చికెన్ పులావ్ టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి వేసిన తర్వాత ఒకసారి గరిటెతో తిప్పేస్తున్నాను. అయితే ఈ పులావు చాలా అంటే చాలా బాగుంటుంది. సరే, ఇప్పుడు వరకు నేను అనుకున్నది వేరైనా, బిర్యానీ అనుకున్నా సరే, ఏదనుకున్నా కానీ పేరు ఏదైనా సరే ఈ వంట మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. మంచిగా వస్తుంది. అడుగు అంటటం లేకపోతే మెత్తబడటం ఇలాంటిది ఏమీ ఉండదు. ఇప్పుడు నేను చూపించిన విధంగా చేస్తే మీ ఇంట్లో కూడా మెచ్చుకుంటారు.
అందరూ
ఎందుకంటే ఇప్పుడు మా ఇంట్లో నన్ను అందరూ మెచ్చుకుంటారు నేను చేసే ఈ పులావ్.
మా
వాళ్ళందరూ కూడా తిని శబాష్ అంటారండి. నిజమండి, అంత మంచిగా తింటారు. నాకు నేను గొప్ప చెప్పుకోవటం అని కాదు, ఒక్కసారి మీరు ట్రై చేయండి ఇలా, మీరే చెప్తారు అప్పుడు నాకు బాగుంది అక్క ఇలా చేయటం అని మీరే చెప్తారు. ఇంకా అన్నం అంతా ఒకసారి గరిటెతో కలిపేసిన తర్వాత కొత్తిమీర వేసేసి దీనిపైన బరువు పెట్టేస్తున్నాను. చిన్న రోలు ఉంది కదా మంది, ఆ చిన్న రోలు పెడుతున్నాను. ఎందుకంటే ఆవిరి బయట పోకుండా మనకి రైసు అడుగున ఉడుకుతుంది కానీ పైన ఉడకదు. అందువల్ల పైన బరువు పెట్టామనుకోండి ఆవిరి ఎటు పోకుండా పైన కూడా ఉడుకుతుంది. అలాగే మంట సిమ్ములో ఉంచాలి. ఒక్క 10 నిమిషాల పాటు బరువు పెట్టేసి సిమ్లో ఉంచేసాను.
అన్నం మంచిగా రెడీ అయింది చూడండి. నేను చెప్పిన విధంగా చక్కగా పొడి పొడిలాడుతూ మెత్తబడుకోకుండా ఎంత బాగుంది చూసారా. నేను ఎప్పుడు వండినా సరే ఇప్పటి వరకు కూడా నేను ఎన్నోసార్లు వండిన ఈ రైసు, కానీ మెత్తబడటం అంటూ ఇప్పటి వరకు జరగలేదండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక చికెన్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. మేము తిందామని రెడీగా అక్కడ హాల్లో పెట్టేసుకొని మా వారికి పెట్టేశాను. ఆ తర్వాత పండుగకి పెట్టేశాను, నేను కూడా పెట్టుకుంటున్నాను. బంగారి హైదరాబాద్ వెళ్ళిపోయింది కదా. ఇక మేము ముగ్గురు, మా ముగ్గురికి తోడు లియో ఒకటి. అయితే నిన్న లియో గురించి ఒక వీడియో పెట్టాను, ఇట్లా చికెన్ తింటుందని. చాలామందికి కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అంటే కుక్క పిల్లలకి మరీ అంత నాన్ వెజ్ పెట్టకూడదు, లేనిపోని రోగాలు వస్తాయి అని చెప్తున్నారు. సరేనండి, నేనైతే ఇక నుంచి అన్నీ అంటే మనం ఇంట్లో చేసుకునే ప్రతి ఒక్కటి అలవాటు అయ్యేలాగా దానికి మంచిగానే ఫుడ్ పెడతాను. ఏదో మంచిగా తింటుంది కదా అని మేము చక్కగా చికెన్ పెడుతున్నాం, కానీ అలా పెట్టడం కరెక్ట్ కాదంట. ఇక నుంచి అన్నీ అలవాటు చేస్తాను. ఇక మా వారికి చికెన్ బిర్యానీ పెట్టేశాను కదా, వారైతే బాగుందని చెప్పారు. బాగుంటుంది, పక్కా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీరే చెప్తారు. చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి బగారా రైస్ అయినా బిర్యానీ అయినా ఏదైనా మెత్తబడింది అనుకోండి, దానికి అంత టేస్ట్ రాదు, మనకు తినబుద్ధి కాదు. అదే పొడి పొడిలాడుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అవునంటారా కాదంటారా? ఇప్పుడు నేను వండిన అన్నం మెత్తబడటమే కాదండి, ఎప్పుడు అడుగంటటం కూడా జరగలేదన్నమాట. చాలా అంటే చాలా బాగుంది. మేమైతే హ్యాపీగా తిన్నాం. మీరు కూడా ఒక్కసారి నేను చెప్పిన విధంగా చేసుకొని ట్రై చేయండి. అంటే తెలియని వాళ్ళండోయ్, తెలిసిన వాళ్ళకి కాదు. చాలామంది నాకంటే గొప్పగా వంటలు చేస్తారు నాకు తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసం. ఇక ఈ వీడియో నచ్చినట్టయితేనే లైక్ కొట్టండి అబ్బా.